హాయ్ ఫ్రెండ్స్, ఇది గుంటూరు నల్లపాడు కోళ్ళ సంత. ఈరోజు గుంటూరు నల్లపాడు కోళ్ళ సంతలో మంచి మంచి కోళ్ళు వచ్చినాయి. ఫ్రెండ్స్, అందరు మన ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న కెక్కెర పదివే పదిహేను వేలు చెప్పారు. ఇది పాల బ్రాస్, ఇది నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. ఇరవై మూడు సైజు, ఫుల్ డబుల్ బాడీ. ఈ డేగ పెట్టలు బాగానే ఉన్నాయి, మంచి. ఒక్కోటి రెండు వేలు చెప్పారు. ఇది పెట్టెడ పెట్ట, ఇది ఐదు వేలు చెప్పారు. ఇది కోడికాకి పుంజు, రెండు సంవత్సరాల వయసు ఉండిద్ది. ఇది ఆరు వేలు చెప్పారు. ఇది కోడి నెమిలి, ఇది ఇరవై ఒక్క సైజు ఉండిద్ది, సంవత్సరంన్నర వయసు ఉండిద్ది. ఇది మూడు వేలు చెప్పారు. ఇది పచ్చకాకి, ఇరవై రెండు సైజు ఉండిద్ది. ఇది మూడు వేలు చెప్పారు. ఇది పచ్చకాకి, ఇరవై రెండు సైజు, డబుల్ బాడీ. ఇది మూడు వేల ఐదు వందలు చెప్పారు. ఇది డేగ, ఇరవై మూడు సైజు ఉండిద్ది, సంవత్సరం పైన వయసు. అది నాలుగు వేలు చెప్పారు. ఇది గోబా పెట్ట విడికాలది, ఇది మూడు వేలు చెప్పారు. ఇది రసంగి, ఇరవై ఒక్క సైజు బాగుంది, పట్టా పిల్ల, సంవత్సరం వయసుది. ఇది మూడు వేల ఐదు వందలు చెప్పారు. ఇది కాకినెమిలి, సంవత్సరంన్నర వయసు ఉండిద్ది, ఇరవై రెండు సైజు. ఇది నాలుగు వేలు చెప్పారు. ఇది సీతువ, సంవత్సరంన్నర వయసు, డబుల్ బాడీ, ఇరవై రెండు సైజు ఉండిద్ది. అది మూడు వేలు చెప్పారు. ఇది కెక్కెర, ఇరవై రెండు సైజు ఉండిద్ది, సంవత్సరం పట్ట. అది పాతిక వందలు చెప్పారు. ఇది సీతువ, పర్లా తోకలాగా ఉంది నీట్గా, అది మూడు వేలు చెప్పారు. ఇది కొప్పు నెమిలి, ఇది పద్దెనిమిది వందలు చెప్పారు. ఇది నల్లబొట్ల సీతువ, ఇరవై ఒక్క సైజు ఉంది, ఇది మూడు వేలు చెప్పారు. ఇది మైల డేగ, ఇరవై మూడు సైజు, డబుల్ బాడీ, ఇది ఐదు వేలు చెప్పారు. ఇది కాకినెమిలి, ఇరవై రెండున్నర సైజు, సంవత్సరం వయసు, అది నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. ఇది కాకి డేగ, ఇరవై మూడు సైజు, డబుల్.